October ఎనిమిదవ తేదీన సాక్షి పత్రికలో ప్రచురితమైన కథనంపై జర్నలిస్టు మస్తాన్ రెడ్డికి పోలీసులు ఫార్టీ వన్ నోటీసులు జారీ చేశారు. ఆయనపై నెల్లూరు రూరల్, కలిగిరి పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు నమోదు చేశారు. ఈ విషయమై మస్తాన్ రెడ్డిని రూరల్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచారణ నిమిత్తం పిలిపించారు. దీంతో మస్తాన్ రెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు, జర్నలిస్టు సంఘాల నాయకులు స్టేషన్ వద్దకు చేరుకున్నారు. జర్నలిస్టులపై పోలీసుల వేధింపులు నశించాలంటూ స్టేషన్ బయట నినాదాలు చేశారు. అనంతరం మస్తాన్ రెడ్డిని స్టేషన్లో పోలీసులు విచారించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మీడియాతో మాట్లాడారు. అర్ధరాత్రి పూట పోలీసులు మస్తాన్ రెడ్డి ఇంటికెళ్లి ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. ప్రస్తుతం జర్నలిస్టులకి రక్షణ కరువైందన్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
సాక్షి దినపత్రికలో ఈ నెల ఎనిమిదవ తేదీన ఒక వార్త ప్రచురణ, మద్యం తాగి నలుగురు చనిపోయారన్న వార్త ప్రచురితమైంది. దానికి సంబంధించి పోలీసులు కలిగిరి, నెల్లూరు రూరల్, కలిగిరి రెండు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టారు సాక్షి దినపత్రిక మీద. అందులో భాగంగా ఈరోజు నాకు నోటీసులు ఇచ్చి విచారణ హాజరు కమ్మని చెప్పారు. మొన్న త్రీ నాలుగు రోజుల కిందటే హాజరు కమ్మని చెప్పారు. నేను టైం తీసుకొని ఈరోజు హాజరయ్యాను. హాజరులో ఈ విచారణలో భాగంగా దాదాపు అరవై క్వశ్చన్ల వరకు వాళ్ళు అడిగారు. దానికి సంబంధించిన సమాధానాలు కూడా నేను చెప్పి వచ్చాను. సంబంధించి అదే ఆ వార్త సేకరణ ఎలా జరిగింది దానికి సంబంధించి చెప్తే నాకు తెలిసిన మేరకు నేను సమాధానం చెప్పి వచ్చాను. దాదాపు ఒక త్రీ అవర్స్ వరకు జరిగింది విచారణ. విచారణ పూర్తయింది. ఈ విచారణ పూర్తయినాక మళ్ళీ కొంత ఇంకా డౌట్స్ ఉన్నాయి. రేపు పదహారో తేదీ మళ్ళీ రమ్మని కూడా మళ్ళీ నోటీస్ సర్వ్ చేశారు. మళ్ళీ పదహారో తేదీ కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి ఇప్పుడే నోటీస్ ఇచ్చారు. తప్పకుండా హాజరవుతానని చెప్పి వచ్చాను.
ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, అది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గురించి మాట్లాడాలి. జర్నలిస్టులు వార్త రాయడం వాళ్ళ హక్కు. అది దాంట్లో పొరపాట్లుంటే కోర్టు కోర్టుకు వేసుకోవచ్చు, రిజైండర్ ఇవ్వచ్చు, ఇది జనరల్ జరిగేది. కానీ ఇటీవల కాలంలో ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం, ఇళ్లకు రావడం, జర్నలిస్టు కుటుంబ సభ్యుల్ని బెదిరించే ధోరణిలో వ్యవహరించడం సరికాదు. మస్తారెడ్డి కేసులో జరిగింది, పోలీసు వారు నోటీసులు ఇచ్చారు, వస్తారు అని చెప్పారు. కానీ మూడు నాలుగు సార్లు ఇంటికి నోటీసులు ఇవ్వడం అనేది కూడా పొరపాటు. ఇది ద్వారా మేము ఎస్పీ గారిని కూడా కలిసాము, విషయం చెప్పాం. మళ్ళీ మళ్ళీ జర్నలిస్ట్ కుటుంబాలని, జర్నలిస్టులని భయపెట్టే ధోరణిలో ప్రభుత్వం వ్యవహరించకూడదు. పొరపాటు ఉంటే చెప్తే సరి చేసుకుంటారు, అంతే తప్ప భయపెట్టి జర్నలిజం భయపెట్టి ఏదో చేయాలనుకుంటే ప్రభుత్వాలు ఇది కరెక్ట్ కాదు. నేను పోలీసులు అంటున్నాను కానీ ప్రభుత్వం వ్యవస్థ అంటున్నాను. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కావచ్చు, తర్వాత వచ్చే ప్రభుత్వమైనా కానీ జర్నలిజాన్ని జర్నలిజం బతికిస్తే వాస్తవాలు బయట వస్తాయి. ఇది సంబంధించి ఇంకోసారి ఇలాంటి ఇది రాకుండా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తే ప్రభుత్వం కూడా కక్ష సాధింపు ధోరణికి పోకుండా పొరపాటు ఉంటే చేయండి తప్ప కక్ష సాధింపు ధోరణి మాత్రం జర్నలిస్టుల పట్ల వ్యవహరించకూడదని చెప్పి మా విజ్ఞప్తి చేస్తాను. ప్రభుత్వం, హోమ్ మినిస్టర్ గారు ఎంత చొరవ తీసుకొని పదే పదే మళ్ళీ ఒకసారి రిపీట్ కాకుండా ఇలాంటి విషయాల్ని చూడాలనేది మా నెల్లూరు జిల్లా జర్నలిస్టుల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫ్రెండ్స్, వాస్తవంగా ఏంటంటే జర్నలిస్టులకి ప్రస్తుతం రక్షణ లేకుండా పోయింది. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ జర్నలిస్టులకు రక్షణ కావాలని మేము అందరం కలిసి ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారి వైఖరి ఎట్టుందంటే, మేము కేసులో విచారించాం, ఆయన మీద ఇంకా కేసు పెట్టలేదు కదా, మీకు ఆధారాలు ఎట్టొచ్చి దాని మీదే మేము విచారిస్తున్నాము, అందుకే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చామని చెప్పారు. అంటే జనరల్గా అనాదిగా జర్నలిస్టులు చేసేది ఏంటంటే, ఒకవేళ మనం ఏదన్నా పొరపాటు రాస్తే నెక్స్ట్ డే డిపిఆర్ఓ కానీ వాళ్ళ పిఆర్ఓ కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ రీజాయింట్ చేయడం ఆనవాయితీ. అట్టాటి రీజాయింట్ ఇవ్వకుండా నేరుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మీ మీద కేసు నమోదు చేశాం అని చెప్పారంటే ఇది కక్ష సాధింపులో భాగంగానేనని మనం భావించవచ్చు. కారణం ఏంటంటే వాళ్ళు రీజాయింటర్ అని అయ్యాలా, మనం చేసింది పొరపాటు అని వాళ్ళు చెప్పాలా. సమాచారమే లేకుండా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వార్త రాస్తే అది బ్యూరోకి, ఎడిటర్కి, లేకపోతే కన్సర్న్ రిపోర్టర్లకి కావాలని పదే పదే నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ మంచి పద్ధతి కాదు. ఇది ఏ ప్రభుత్వం అయినా కానీ, ఆ ప్రభుత్వం అయినా కానీ, ఈ ప్రభుత్వం అయినా కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే సాధారణంగా ఒక జర్నలిస్టు జర్నలిస్ట్ పని చేయడం లే, సమాచారం ఇవ్వడం లే. ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ కి సంబంధించిన సమాచారం మనం అడిగితే వాళ్ళు ఫోన్లు ఎత్తరు. ఫోన్లు ఎత్తకుండా యాజమాన్యాల సమస్యలు అనేక రకంగా ఉంటాయి. ఈ యాజమాన్యాల సమస్యలు ఉన్నప్పుడు ఒక రిపోర్టర్ గా పనిచేసే వ్యక్తి ఆ రిపోర్టర్ ఆ యాజమాన్యానికి బాధ్యుడై ఉండాలి, అది ఏ రిపోర్టర్ అయినా కానీ. అయితే ప్రస్తుతం ఎక్కడ జరగడం లే, యాజమాన్యాలు తప్పించుకుంటున్నాయి, రిపోర్టర్ మాత్రమే బాధ్యులు చేస్తున్నారు. అది ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇది మంచి పద్ధతి కాదు. మమ్మల్ని రిపోర్టర్లుగానే చూడండి, మేము జర్నలిస్టులుగానే చూడండి, జర్నలిస్టులకు సమాచారం ఇవ్వండి ఫస్ట్. ఇలాంటి తప్పిదాలు జరగకుండా పోతాయి. మేము ఇది తప్పు అని కూడా మేము చూడడం లే. ఇప్పుడు పిచ్చా పిలిచారు, మస్తాన్ రెడ్డిని పిలిచారు, ఆ ఒక మూడు గంటల పాటు విచారించారు, అరవై ప్రశ్నలు ఇచ్చారు. మళ్ళా ఎల్లుండి విచారణకు రమ్మన రమ్మనడం మాత్రం అది సరైన పద్ధతి కాదు. ఈ రోజు విచారించిన తర్వాత మళ్ళా ఎల్లుండి విచారణకు రమ్మనడం రమ్మనడం అంటే ఇది ఎట్ట వస్తుంది అంటే ఇది కక్ష సాధింపు చర్యలో భాగంగానే వస్తుంది. ఈ కక్ష సాధింపు చర్యలు సరైన కాదు. మేము జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని హోంమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము. దయచేసి ఇలాంటి సంఘటనలు మాత్రం చేయొద్దు. అంటే ఒక రాత్రి ఆయన ఏమైనా కమ్యూనిస్ట్, ఆయన ఏమైనా నక్సలైటా, లేకపోతే రాడికలా, లేకపోతే మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయా? ఏం లేవు. జనరల్గా ఒక రిపోర్టరు, ఆ రిపోర్టర్ ఇంటికి పోయారు, మీరు నాలుగు సార్లు ఐదు సార్లు తలుపు తట్టి వాళ్ళ పిల్లల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ ఫ్యామిలీని భయభ్రాంతులు చేయడం ఇది సరైన చర్య కాదు. ఈ చర్యలు మానుకోవాలా. వాళ్ళకి ఆఫీస్ ఉంది, నువ్వు సాక్షి పేపర్లో రాస్తే సాక్షి ఆఫీసుకు పోయి నువ్వు నోటీసులు ఇవ్వాలా. ఆయన ఆఫీసులో లేనంటే, ఆయన ఆఫీస్కి రానంటే మీరు ముందు సమాచారం ఇచ్చి సాక్షి ఆఫీసుకు పోవాలా. ఫ్యామిలీస్ డిస్టర్బ్ చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. ఈ రోజు ఒక రిపోర్టరు ఒక ఛానల్లోనో లేదా ఒక పత్రికలోనో పనిచేస్తే మరో నాలుగేళ్లకు మూడేళ్లకు ఇంకో పత్రికలో మారతాడు. అంత మాత్రాన ఆయన అది పనిచేశాడు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయి వ్యక్తిగతంగా మీరు సాధించడం సరైన చర్య కాదని జర్నలిస్టులుగా మేము భావిస్తున్నాం. ఇది మంచి చర్య కాదు. ఈ చర్యలు మానుకుంటే మంచిదని మా భావన.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.